అప్పటికప్పుడు ఏదైనా ఈజీగా తయారు చేసుకుని టేస్టీగా తినాలి అని అనిపించినప్పుడు ఇలాగ తయారు చేసుకుని తిని పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టపడి తింటారు. పెద్దగా ఐటమ్స్ లేకుండా అంత టైం ఇంకా తీసుకోవండి, చాలా ఈజీగా తయారవుతాయి. వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఇలాగ బాగా ఎర్రగా పండిన ఒక రెండు టమాటాలు తీసుకొని టమాటాలను చక్కగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించి తీసుకోండి. ఉడికించిన టమాటాల పైన ఉన్న తొక్క తీసేసి దాన్ని తొడిమ పాటింకా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ రెండు టమాటాలని మిక్సీ గిన్నెలో వేసుకొని కొంచెం అంత ఉప్పు వేసుకోండి. సన్నపుప్పు అయితే తర్వాత అయినా వేసుకోవచ్చు, దొడ్డుప్పు కాబట్టి నేను మిక్సీ పట్టేటప్పుడే వేస్తున్నా. టమాటాలని మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలి. మీరు వీలైనంత మెత్తగా మిక్సీ పట్టి తీసుకోండి. ఒకవేళ గింజలు దంగనట్టయితే జల్లెట్లో వేసి ఇలాగ జల్లించుకోండి. ఇక్కడ చూడండి, ఇలాగ టమాటా గింజలు ఉంటాయండి, అందుకోసమని బాగా జల్లించి తీసుకోవాలి. తర్వాత వెడల్పుగా ఉన్న ఒక పెద్ద గిన్నె తీసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని పిండిని ఇంకా ఇలాగ జల్లించుకోవాలి. పిండి మెత్తగా ఉంటే పర్వాలేదు, లేదంటే జల్లించుకోండి. చూడండి, ఇప్పుడు మనం మిక్సీ పట్టిన టమాటా పేస్ట్ వేసుకోవాలి. టమాటా పేస్ట్ మొత్తం అంతా వేసిన తర్వాత దీంట్లోకి కొంచెం అంతా ఓమా వేసుకోవాలి. ఒకవేళ మీరు టమాటాలు మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు వేయనట్టయితే ఇప్పుడు వేసుకోండి, ఇప్పుడు వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం అంత నూనె వేసి టమాటా రసంలో మొత్తం పిండి అంతా చక్కగా కలిసేంత వరకు బాగా ఒత్తుతూ చూడండి, ఇలాగ చపాతీ ముద్దలాగా చాలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒత్తి పెట్టుకోవాలి. తర్వాత పిండి పైన మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టినామంటే పిండి బాగా నానుతుంది. చూడండి, పది నిమిషాల తర్వాత చూపిస్తున్నా నేను. ఇప్పుడు పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుందాము. ముద్దలు ఎంత సైజు ఉండాలి అంటే పూరి సైజు కంటే కొంచెం పెద్దగా ఉండాలి, చపాతీ సైజు కంటే కొంచెం చిన్నగా ఉండాలి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలాగ మధ్య రకంలా ఉండేలా చూసుకోండి. ఇలాగ చేసిన ముద్దల పైన కొంచెం పొడిపిండి వేసుకోండి. పొడిపిండి ఎక్కువగా వేయకండి, కొంచెం తక్కువగానే వేసుకోవాలి. తక్కువగా పొడిపిండి వేసి దీన్ని సేమ్ చపాతీ లాగా లాటించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నూనె వేసి నూనె మొత్తం అంతా చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీని ఇలాగ నాలుగు ముక్కలుగా ఘాట్లు పెట్టి తీసుకోవాలి. చూడండి, మొత్తం కాకుండా మధ్యలో కొంచెం అంత అతుకుంచి ఇలాగ నాలుగు ముక్కలుగా కట్ చేసిన తర్వాత దీనిపైన కొంచెం పొడిపిండి చల్లుకోండి. మనం మడత చపాతీలు చేసినప్పుడైనా పొడిపిండి చల్లుకుంటే చపాతీలు బాగా పొంగుతాయి, అందుకోసమని కొంచెం అంత పొడిపిండి చల్లుకోవాలి. తర్వాత ఇప్పుడు చూపించిన విధంగా చక్కగా చపాతీని బాగా మలుసుకోవాలి. ఎక్కువ మడతలుగా మలవడం వల్ల చపాతీ బాగా పొంగుతుంది, అందుకోసమని ఇప్పుడు మనము చపాతీని రౌండ్గా లాటించకుండా ఇలాగ డబ్బా ఆకారం వచ్చేట్టుగా లాటించి తీసుకోవాలి. ఇలాగే మొత్తం అన్ని లాటించి తీసుకోవాలి. ఇక్కడ మీకు ఇంకొకటి మలిసి చూపిస్తాను నేను ఎలా మలుసుకోవాలి అని. చపాతీలాగా చేసి ఒక స్పూన్ నూనె వేసి బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత మధ్యలో కొంచెం అతుకుంచి సైడ్లకు ఇలాగ నాలుగు ఘాట్లు పెట్టి మూడు ముక్కలుగా వచ్చేట్టుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం అంత పొంగటానికి పొడిపిండి చల్లుకోవాలి. సైడ్కు కట్ చేసిన ముక్కలని ఇలాగ మలుసుకోవాలి. చూడండి, ఇలాగ మలిసిన తర్వాత ఇప్పుడు దీన్ని సెంటర్లోకి మలుసుకోవాలి. మలుసుకున్న తర్వాత అటు సైడ్కు ఇటు సైడ్కున్న ముక్కలను ఇంకా పైనుండి వేసుకొని ఇప్పుడు దీన్ని డబ్బా ఆకారం వచ్చేట్టుగా లాటించుకుంటే సరిపోతుంది. పొడిపిండి కొంచెం మాత్రమే వేయండి, ఎక్కువగా వేసుకోకండి. అందుకోసమని ఇలాగ మొత్తం అన్ని లాటించి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి ఒక రెండు కోడిగుడ్లని పగలగొట్టి వేసుకోండి. తర్వాత దీంట్లో కొంచెం అంత ఉప్పు వేసుకోండి. ముందుగా మనము టమాటాలకు పిండికి సరిపడేంత వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం అంత కోడిగుడ్లకు సరిపడేంత మాత్రమే వేసుకోవాలి. ఉప్పు వేసి దీంట్లోకి కొంచెం అంత కొత్తిమీర కట్ చేసింది, కొంచెం అంత పుదీనా కళ్యామాకు ఇంకా వేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు అవసరం అనిపిస్తే కొంచెం అంత మిరియాల పొడి అయినా కారమైనా వేసుకోవచ్చు, నేను వేయలేదు, మీరు కావాలంటే వేసుకోండి. మిరియాల పొడి వేస్తే చాలా బాగుంటుంది. దీన్ని మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలుపుకోండి. మీకు ఒకవేళ చిక్కగా అనిపించింది అనుకో కొంచెం అన్ని నీళ్లు వేసి మరొక్కసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం చేసిన చపాతీలు ఉన్నాయి కదా, చపాతీలని దీంట్లో చక్కగా ముంచిన తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెం అంత నూనె వేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు కోడిగుడ్డు రసంలో ముంచిన చపాతీని తీసుకొచ్చి కడాయిలో వేసి గ్యాస్ హై ఫ్లేమ్లో ఉంచకుండా ఎక్కువ తక్కువ చేసుకుంటూ అవసరం అనిపిస్తే కొంచెం పైనుండి నూనె చల్లుకుంటూ దీన్ని చక్కగా వేపుకోవాలి. చూడండి, ఇలాగా కళ్యామాకు కొత్తిమీర మనము ఎగ్లో వేసినాం కదా, దాన్ని కొంచెం తీసుకొని పైన వేసుకుంటే చూడడానికి ఎంతో కలర్ఫుల్గా చాలా అందంగా ఉంటుంది. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఇలాగ కలర్ఫుల్గా ఉంటే పిల్లలకు బాగా నచ్చుతాయి కదా, అందుకోసమని. చూడండి, పూరి లాగా ఎంత బాగా పొంగిందో కదా. ఒక్కోసారి మనకు పూరీలు ఇంకా ఇంత బాగా పొంగవండి, ఇవైతే చాలా బాగా పొంగుతాయి. పొంగడానికి నూనె వేసిన తర్వాత కొంచెమంత పొడిపిండి ఖచ్చితంగా వేసుకోవాలి. మనం నార్మల్గా చపాతీలు మడత చపాతీలు చేసినప్పుడైనా ఇలాగే మలిచేసుకొని కొంచెమంత పొడిపిండి చల్లుకున్నామంటే ఇలాగ బాగా పొంగుతాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఒకసారి ఖచ్చితంగా ఇలాగ తయారు చేసుకొని మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీటిని ఇలాగే ప్లెయిన్గానైనా తినవచ్చు, లేదంటే కొంచెం టమాటా పచ్చడి వేసుకునైనా మామిడికాయ పచ్చడితోనైనా తినండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. చూడండి, లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి.